సెప్టెంబర్ ఐదు కరకగూడెంలో జరిగినటువంటి ఘటనలో భారీ ఎన్కౌంటర్లో ఆరుగురు మావోయిస్టులు మృతి చెందిన సంఘటనపై రాష్ట్ర పౌర హక్కుల సంఘం నాయకులు శనివారం కరకగూడెం వస్తున్న నేపథ్యంలో మణుగూరులో పోలీసులు ఆరుగురిని అదుపులోకి తీసుకుని అశ్వాపురం స్టేషన్ తరలించారు. పోలీస్ స్టేషన్ అదుపులో ఉన్నటువంటి పన్నెండు మందిలో ఒక ప్రముఖ వైద్యుడు, గైనకాలజిస్ట్, ప్రొఫెసర్, విద్యావంతులు, మేధావులు ఉన్నట్లు సమాచారం.
మూడు దఫాలుగా అరెస్టుల పర్వం సాగించారు. హైదరాబాద్ నుంచి బయలుదేరి వస్తున్నటువంటి ప్రొఫెసర్ లక్ష్మణ్, నారాయణరావుతో వస్తున్నటువంటి మిగతా నలుగురు, మొత్తం ఆరుగురిని అశ్వాపురానికి నాలుగు కిలోమీటర్ల దూరంలోనే బస్సు ఆపు చేసి బస్సులో వాళ్ళని దించి, వాళ్ళేదో దొంగలు అన్నట్టుగా దించి తీసుకొని వచ్చి పోలీస్ స్టేషన్లో నిర్బంధించారు. అదేవిధంగా మణుగూరు బస్ స్టాండ్లో ఉన్నటువంటి మాదాన కుమారస్వామి మరి ఇంకొక ఐదుగురిని అక్కడ రెండో దఫాగా అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. మూడో దఫాగా రైల్వే స్టేషన్లో ఉన్నటువంటి తిరుమలయ్య, జాబాలిని అక్కడ అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. మొత్తంగా చూస్తే మూడు దఫాలుగా మూడు అరెస్టులు, ఒకసారి ఆరుగురిని, ఒకసారి ఐదుగురిని, ఒకసారి ఇద్దరిని, ఆరు ఐదు పదకొండు రెండు పదముగ్గురిని నిర్బంధంలో తీసుకున్నారు. ఎందుకు తీసుకున్నారు, ఏమిటి అనేటువంటిది అడిగితే పోలీ ఫ్యాక్ట్ ఫైండింగ్ పోవడానికి వీల్లేదని చెప్పి చెప్తా ఉన్నారు. మొన్న జరిగినటువంటి కరకగూడెం రఘునాథ్ పాలెం దగ్గర జరిగినటువంటి ఎన్కౌంటర్లో ఆరుగురు చనిపోయారు. ఆ ఎన్కౌంటరు పక్కాగా ఫేక్ ఎన్కౌంటరు. దాని మీద నిజ నిర్ధారణ చేయడం కోసం తెలంగాణ రాష్ట్ర కమిటీ ఈ రోజున ఇక్కడికి వస్తుంటే ముందుగానే పోలీ ఫోన్ ట్యాప్ చేసి ఉండొచ్చని మేము భావిస్తూ ఉన్నాం. ఫోన్ ట్యాప్ వలన వాళ్ళు బస్సులో వచ్చేటువంటి విషయం తెలుసుకొని సరిగ్గా అదే బస్సును ఆపు చేసి అదే బస్సులో నుంచి దించి నిర్బంధించారు. ఇది వాక్ స్వాతంత్రానికి, ప్రజాస్వామ్యానికి చాలా విఘాతం కలిగించే అంశము. అసలు ఎవరు ఏం అనలేదు, అందరూ కూడా దీంట్లో ఉన్నటువంటి అందరూ కూడా ఎంప్లాయీస్, లెక్చరర్స్, ప్రొఫెసర్స్, అడ్వకేట్స్ వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళెవరుగా కూడా ప్రజల హక్కుల గురించి ప్రజల పక్షాన మాట్లాడేటువంటి వాళ్ళే. హక్కుల సంఘంగా కూడా గత యాభై సంవత్సరాల నుంచి కూడా పేదల పక్షాన పనిచేస్తూ ఉంది. పేదల గొంతుక్కి ఎక్కడైతే మారుమూల గ్రామాల్లో ఆదివాసీలకి ఎవరికైతే గొంతుకు లేదో ఆ గొంతు కోసం సంఘం పనిచేస్తూ ఉంది. అట్లాంటి వాళ్ళని వీళ్ళు అక్రమంగా అరెస్ట్ చేయడం అనేటువంటిది పోలీసు బందోబస్తు చేసి ఇంతమందిని రైల్వే స్టేషన్కి పోతే అసలు పోలీసులు ఎంతమంది ఉన్నారో మీకే ఆశ్చర్యం వేస్తుంది. మేము పదముగ్గురు ఉంటే వాళ్ళు పదమూడు నూట ముప్పై మంది ఉన్నట్టుగా ఉన్నటువంటి స్థితి ఉంది. అందుకోసం ఈ అరెస్టుల్ని ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే ప్రజాపాలన ఏడో గ్యారంటీ ఇస్తానన్నటువంటి గవర్నమెంట్ ఏదైతే చెప్పిందో ఆరు గ్యారంటీలతో పాటు ఇంకో గ్యారంటీ ఇస్తామని చెప్పింది, అదే ప్రజాస్వామ్యం ఇస్తామని చెప్పింది. కానీ ఆ ప్రజాస్వామ్యమే ఈరోజు లేకుండా చేస్తున్నటువంటి స్థితి ఉంది. అందుకోసం దీని అందరూ ముక్తకంఠంతో ఖండించవలసిందిగా కోరుతా ఉన్నాము. అట్లే విధంగా ఫ్యాక్ట్ ఫైండింగ్కి పోవడానికి వీలు కల్పించవలసిందిగా కోరుతా ఉన్నాం.